నమస్తే. మనం మే మంత్ యొక్క రాశి ఫలాలు చెప్పుకుందాం. ముందుగా మే మంత్ యొక్క విశిష్టత మనం తెలుసుకుందాం. మే మంత్ మనకి ఇది వైశాఖ మాసం చతుర్దశి నుంచి స్టార్ట్ అవుతుంది. వైశాఖ మాసం అనగానే విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైన మాసం. ఈ మాసంలో గనక మనం ఉదక దానం చేసినట్లయితే అత్యంత పుణ్యప్రదం అని మనకి శాస్త్రాలు చెప్తున్నాయి. ఉదకం అంటే మంచినీళ్ళు. ఈ మాసంలో కనుక మనకి చలివేంద్రాలు పెట్టి పక్షులకు కానివ్వండి, లేదంటే మనుషులకు కానివ్వండి, జంతువులకు కానివ్వండి, నీటిని కనుక మనం దానం చేయగలిగితే ఎంతో పుణ్యప్రదం అని మనకు చెప్తూ ఉంటారు. ఎండలు చాలా అధికంగా ఉంటాయి మే మంత్లో. అయితే ఈ మంత్లో చలివేంద్రాలు అవన్నీ పెట్టడం కాకపోయినా కానీ అట్లీస్ట్ మనం కొన్ని వాటర్ బాటిల్, ఒక కేసు వాటర్ బాటిల్ తీసుకొని కార్లో కానీ బైక్లో కానీ పెట్టుకొని మీకు ఎక్కడన్నా కనుక ఎవరన్నా కనుక దాహంతో కనిపిస్తున్నట్లు ఉంటే, నడుస్తున్నట్టు వాళ్ళకి ఒక బాటిల్ ఇచ్చేస్తే వాళ్ళ దానం ఆ యొక్క నీరు తాగి ఎంతో వాళ్ళు సంతోషపడతారు, మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. ఇలా ఎంతో పుణ్యం మీకు వచ్చేస్తుంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటూ ఉన్నాను. ముఖ్యంగా మనం సో మే Meena Rasi కనుక మనం మే మంత్ కనుక చూస్తూ ఉంటే వీళ్ళకి నక్షత్ర ప్రకారం కనుక చూసుకుంటే పూర్వాభాద్ర నక్షత్రం, పూర్వాభాద్ర నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలంతా Meena Rasi లో ఉంటారు. పేరు బలం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి ది, దు, శం, ఝ, దా, దే, దో, చ, చి అన్న అక్షరాలంతా కూడా మనకి Meena Rasi లో ఉంటారు. గ్రహస్థితి కనుక మనం చూసుకుంటే వీళ్ళకి సూర్యుడు వృషభ రాశిలో, బుధ సంచారం మేషంలో, శుక్రుడు Meena Rasi లో, కుజుడు కర్కాటక రాశిలో ఉన్నారు. అంతేకాకుండా వీళ్ళకి మూడు ముఖ్యమైన గ్రహాలు కూడా మారుతూ ఉన్నది. అది గురువు, రెండు రాహుకేతులు. రాహుకేతుల గురించి, గురువు గురించి నేను ఉగాది రాశి ఫలాల్లో చాలా వివరించడం జరిగింది. దానికి సంబంధించిన పరిహారాలు కూడా చెప్పడం జరిగింది. ఈ మంత్లో ఈ మే మంత్కి సంబంధించి ఎలా ఉండబోతుందంటే మనకు సూక్ష్మ గోచారం, లఘు గోచారం అన్న కాన్సెప్ట్ ప్రకారం కనుక చూస్తే వీళ్ళకి సూర్యుడి వల్ల లక్ష్మి ప్రవాహం చాలా విపరీత బాగుండేది. తర్వాత వీళ్ళకి ధనం కనుక కోల్పోవాల్సిన స్థితి నుంచి ధనం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అఖిల విషయ భోగం, అన్ని భోగాల్లో అన్ని విషయాల్లో చాలా ఎంజాయబుల్గా ఉంటారు. ధనం రావాల్సిన ధనం కూడా వీళ్ళకి వచ్చేస్తుంది. ఒక రకంగా చెప్పుకోవాలనుకుంటే Meena Rasi వాళ్ళకి చాలా రోజుల తర్వాత ఇది ఒక మంచి మంత్ అని మనం చెప్పుకోవాలి. ఒక మంచి సిగ్నల్గా, ఒక మంచి శుభప్రదంగా ఈ మంత్ స్టార్ట్ అవుతుంది. వీళ్ళకి మూడో ఇంట్లో సూర్యుడు ఉండటం వల్ల మే ఫిఫ్టీన్త్ నుంచి వీళ్ళకి నిత్య సంతోషం, బంధుమిత్ర సమాగమ, పుత్రలాభార్థం, ఇష్టసిద్ధి అని మనకు సంస్కృతంలో చెప్తూ ఉంటారు. ఆరోగ్యం బాగుంటుంది, నిత్యం సంతోషంగా ఉంటారు, బంధుమిత్రులు చక్కగా కలిసి ఉంటారు, అర్ధలాభం, వీళ్ళకి ధన ప్రవాహం బాగుంటుంది, పుత్రులతో కూడా సౌఖ్యంగా సుఖంగా ఉంటారు. అయితే ఫాదర్కి సంబంధించిన విషయాలు వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండటం ఎంతైనా అవసరం. కుజుడు వీళ్ళకి ఐదో ఇంట్లో ఉండటం వల్ల, ఎనిమిదో ఇంట్లో పన్నెండో ఇంట్లో చూడటం వల్ల కుజుడు పెట్టే ప్రాబ్లమ్స్ నుంచి వీళ్ళకి అంత అంత అనుభవంలోకి రావు. ఎందుకంటే కుజుడికి విపరీత వేద ఉండటం వల్ల కుజుడు వీళ్ళకి సాతస్థంగా సాధారణంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే కొంచెం విపరీతంగా దగ్గొచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. హాస్పిటల్స్కి అవన్నీ తిరిగి ఖర్చులు అతిగా ఖర్చులు పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే శుక్రుడు వీళ్ళకి విపరీతంగా యోగ్యతనిస్తూ ఉన్నాడు. శుక్రుడు వీళ్ళకి ఫస్ట్ హౌస్లో ఉండటం వల్ల అర్ధలాభం మనకి మనకి సంస్కృత మహర్షులు ఏం చెప్తారంటే అర్ధలాభాచ చిత్త సౌఖ్యం పరస్త్రీ సంగమం తథా యత్న కార్యార్థలాభస్యాత్ భృ జన్మకే భృగునందని అని మనకి సంస్కృతంలో చెప్తూ ఉంటారు. దీని ప్రకారం మనకి వీళ్ళకి శుక్రుడు ధనలాభాన్ని ఇస్తూ ఉంటారు, మనసులో సౌఖ్యంగా ఉంటారు. పరస్త్రీలతో సుఖపడుట లేదా పరస్త్రీ పురుషులతో సుఖపడుట, చేసే పనుల వల్ల ధనలాభం కలిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే ఇప్పటివరకు వీళ్ళు భార్యాభర్తల మధ్య ఎవరైనా కనుక గొడవలు ఉంటే ఈ గొడవలన్నీ సమసిపోయి వాళ్ళ బంధం గట్టిపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంతే కాకుండా మనకి ఆఫీసులో కానివ్వండి, లేదంటే బయట ఎక్కడైనా కొలీగ్స్ కానీ వాళ్ళలో స్త్రీలైతే పురుషులకి, పురుషులైతే స్త్రీలకి ఏమన్నా అభిప్రాయ భేదాలు ఉన్నా కానీ అవన్నీ పోయేసి ఒక మంచి హార్మోనియస్ ఎన్విరాన్మెంట్లో చక్కగా వర్క్ వర్క్ చేస్తారని మనం చెప్పుకోవచ్చు. అయితే ఇందులో మనకి నక్షత్ర ప్రకారం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి పూర్వభద్ర, ఉత్తరభద్ర, రేవతి మూడు నక్షత్రాలు ఉన్నాయి. మన పూర్వభద్ర నక్షత్రం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది, జయప్రదంగా ఉంటుంది, ధనలాభం ఉంటుంది. తర్వాత వీళ్ళకి ఛాలెంజెస్ వచ్చేటప్పటికి ధనహీనత, అంటే ధనం వల్ల ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బంధనము, బంధించబడినట్లుండే సిచ్యువేషన్స్ కూడా వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. ఉత్తరాభాద్ర నక్షత్రం ప్రకారం చూసుకుంటే మనకి వీళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది, జయప్రదంగా ఉంటుంది, సంపదలు ఉంటాయి, ధనం ప్రాప్తి బాగుంటుంది, మంచి చక్కటి భోజనాలు, విందులు అన్నీ చక్కగా ఆలోచిస్తూ చక్కగా ఫంక్షన్స్ అన్ని అటెండ్ అవుతూ చక్కగా ఉంటారు. రేవతి నక్షత్రం వాళ్ళు కనుక మనం చూస్తే వీళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది, జయప్రదంగా ఉంటుంది, సంపదలు బాగుంటాయి, ధనలాభము బాగుంటుంది, మృష్టాన్నము చక్కగా ఉంటుంది. సో ఒక రకంగా చూసుకోవాలంటే Meena Rasi వాళ్ళకి అన్ని విధాలా చాలా చక్కగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో వీళ్ళకి ఒక పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళు నక్షత్రం వాళ్ళకి నీకు కేతు. సో వీళ్ళకి పరిహారాలు కనుక చూసుకుంటే వీళ్ళకి అన్ని విషయాల్లో చక్కగా ఉంది ఈ మంత్. బట్ ఇంకా ఎవరికైనా కనుక ఇప్పుడు చెప్పుకోకుండా వేరే కనుక ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే వీళ్ళు మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం చేయించుకున్న చాలా బాగుంటుంది. ఎవరికైనా కనుక పార్ట్నర్స్ మధ్య గొడవ వచ్చినా, లేదంటే బంధువులతో కనుక గొడవలు కానీ ఏమైనా కనుక ఉంటే చండీ పారాయణం, చండీ హోమం చేసుకుంటే చాలా చక్కగా ఉంటుంది. వీళ్ళకి ఐశ్వర్యవంతంగా జయప్రదంగా సంపదల ప్రకారం చాలా చక్కగా ఉంది. కాబట్టి ఎవరు కనుక ధనానికి సంబంధించిన విషయాల్లో బాధపడుతూ ఉంటే వీళ్ళకి కుబేరు పాశుపతం చేయించుకున్న, కుబేరు పాశుపతంతో పాటు శ్రీ సూక్త సంపుటీకరణతో మహాలక్ష్మి విశేష హోమం చేయించుకున్నా కానీ వీళ్ళకి వీళ్ళకి ఐశ్వర్యవంతంగా చాలా చక్కగా ఉండి ధన ప్రవాహం వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ధన్యవాదాలు. నమస్తే. నమస్తే. May month twenty twenty five సంబంధించి రాశి ఫలాలు ఎలా ఉన్నాయో మనం చూద్దాం. దానికి ముందు మే మంత్ యొక్క విశేషత మనం చూద్దాం. మే మంత్ మనకి వైశాఖ మాసం చతు చతుర్థితో స్టార్ట్ అవుతుంది. వైశాఖ మాసం అనగానే మనకి ఇది అత్యంత పుణ్యకరమైన మాసం అని మనం తెలుసుకోవాలి. ఎందుకంటే మనకి భగవద్గీతలో అన్ని మాసాల్లో అత్యంత ప్రీతికరమైన మాసం ఏది అంటే మనకి వైశాఖ మాసం అని చెప్తారు. ఈ మాసము విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైన మాసం. ఈ మాసంలో మనం ఎలాంటి దాన ధర్మాలు చేసినా కానీ వాటి యొక్క ఫలితము అత్యంత ఉన్నతంగా ఉండి మనకి విష్ణులోకం సిద్ధిస్తుంది అని చెప్పేసి శాస్త్రాలు చెప్తూ ఉంటారు. రకరకాల పూజలు, హోమాలు అవన్నీ కూడా నిశ్చయించబడి ఉన్నాయి. అందులో ముఖ్యంగా ఈజీగా సింపుల్ అందరిగా చేయగలిగేది ఒకటేమంటే ఉదక దానం అంటారు. ఉదకం అంటే మంచినీళ్ళు మంచినీళ్ళు కనుక మనం దానం చేస్తే అటు యొక్క ఫలితం ఎంతో ఉన్న రెట్లు ఉన్నతంగా ఉండి మీలో ఉన్న దోషాలు ఏమైనా ఉన్నా కానీ పోయేసి విష్ణుత్వం తర్వాత విష్ణులకు ప్రాప్తి కలిగిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే మనం విష్ణుమూర్తికి ప్రీతికరంగా ఉంటామో విష్ణుమూర్తి దగ్గర లక్ష్మీదేవి కూడా ఉంటుంది కాబట్టి అష్టైశ్వర్యాలు సిద్ధించి ఎంత ఎంతో ఉన్నతంగా ఎదుగుతారు. అయితే పూర్వకాలం మనకి చలివేంద్రాలను పెట్టేవాడు కాబట్టి ఈ రోజుల్లో మనకి అంత కష్టతరంగా ఉంటుంది కాబట్టి ఆర్ఓ ప్లాంట్స్ కానివ్వండి, లేదంటే బాగా దాహంగా ఉన్న వాళ్ళకి వాటర్ మనకి బాటిల్స్ కానీ అవన్నీ ఇచ్చేస్తే చాలా బాగుంటుంది. చక్కగా కారులో ఒక ఒక ప్యాక్ లేదంటే ఒక కేస్ కానీ ఏదన్నా పెట్టుకొని అందులో ఒక బాక్స్లో ఈ వాటర్ బాటిల్స్ పెట్టుకొని ఎవరైనా దాహం కనుక మీకు కనిపిస్తే ఎండలో ఉంటున్నా కానీ వాళ్ళకి ఈ వాటర్ని కనుక దానం చేస్తే ఎంతో పుణ్యం వస్తుంది. అయితే ఈ కుంభరాశి కనుక మనం చూస్తే ఈ మంత్ ఎలా ఉంటుంది, ఇందులో ధనిష్ట రెండు మూడు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలు అంతా మనకు కుంభరాశిలో ఉంటాయి. పేరు బలంగా మనం చూసుకుంటే ఇందులో గు గే గో సా సి సు సే సో దా అన్న అక్షరాలంతా కూడా మనకి కుంభరాశిలో ఉంటాయి. మనం గ్రహస్థితిని బట్టి మనం కనుక చూసుకుంటే వీళ్ళకి సూర్యరాశి సంచారం, వృషభ సూర్యుని యొక్క సంచారం రిపీట్ గ్రహస్థితిని కనుక మనం చూస్తే వృషభ రాశి వాళ్ళకి సూర్యుడు వృషభ రాశిలోను, తర్వాత బుధ సంచారం మేషరాశిలోను, శుక్ర సంచారం మీనరాశిలోను, కుజుడు కర్కాటక రాశిలో ప్రవేశిస్తూ ఉన్నారన్నమాట. ఇంతేకాకుండా ఈ మంత్లో రెండు మూడు ముఖ్యమైన గ్రహాలు కూడా మారుతున్నాయి. ఒకటి గురువు, రెండోది రాహుకేతులు. ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ఈ మాసం ఇలా ఎలా ఉందంటే వీళ్ళకి చాలా చక్కగా ఉందని మనం చెప్పుకోవాలి. చాలా రోజుల తర్వాత ఈ కుంభరాశి వాళ్ళకి ఒక బెస్ట్ టైం అనేది రాబోతుంది. వీళ్ళకి ఏలినాటి శని యొక్క ప్రభావంతో ఉన్నారు. ఏలినాటి శని యొక్క ప్రభావం కూడాను మూడో రీసెంట్గా మూడో స్టేజ్లోకి వెళ్ళిపోయారు. దీని తర్వాత ఒక శుభ సూచకంగా ఈ మంత్ వీళ్ళకి చాలా చక్కగా ఉండబోతుంది. ఎవరైతే ఇప్పటిదాకా మిమ్మల్ని అవమానించారో ఇక ముందు వాళ్ళు అవమానించే అవకాశం తక్కువగా ఉంటుంది. సంపదలు బాగా వస్తాయి. విత్త సిద్ధి, ధనప్రాప్తి చాలా బాగుంటుంది. ఎనిమీస్ మీకు ఎవరైనా కనుక ఉంటే వాళ్ళు మిమ్మల్ని ఏమీ చేయలేరు, వాళ్ళు మీ నుంచి దూరంగా వెళ్ళిపోతారు. ఇది మనకు కుంభరాశి ఈ మంత్లో ఉన్న హైలైట్స్. మన డీటెయిల్స్గా కనుక చూసుకుంటే సూర్యుడు వీళ్ళకి నాలుగో ఇంట్లో ఉండటం వల్ల ఇంట్లో జనరల్గా కొంచెం ప్రాబ్లమ్స్ అవన్నీ ఉండే ఎవరికైతే ఉంటాయో వాటి నుంచి విముక్తి వచ్చేసి కుటుంబం అంతా చాలా చక్కగా ఉంటే హ్యాపీగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పదో ఇంట్లో దృష్టి ఉండటం వల్ల ప్రమోషన్స్, జాబ్లో ప్రమోషన్స్ రావటం, కొత్త జాబ్ రావటం ఇవన్నీ ఎక్కువగా ఒక ఒక బెస్ట్ టైం వీళ్ళకి రాబోతుందని మనం చెప్పుకోవాలి. సూర్యుడు మంచి యోగ్యతను ఇస్తూ ఉన్నారు. ఆరో ఇంట్లో కుజుడు ఉండటం వల్ల చాలా మంచి యోగ్యతను తీసుకొని వస్తున్నాడు. కుజుడు వీళ్ళకి సంపదలను తీసుకొని వస్తూ ఉన్నారు అనమాట. మనకి ఆరో ఇంట్లో కుజుడు ఉంటే ఏమవుతుందంటే వస్త్రలాభో ధాన్యలాభో ధనలాభో యశస్తథ మనోల్లాసో ధర్మసిద్ధి షష్టమస్తేత్ కుజేత్ భవేత్ అని మనకు చెప్తూ ఉంటారు. అంటే వీళ్ళకి న్యూ షాపింగ్లు చేయటం, కొత్తగా బట్టలు కొనుక్కోవటం, తర్వాత వ్యవసాయ అగ్రికల్చర్ రైతులు ఎవరంటే వాళ్ళకి ధాన్యంలో లాభం రావటం, ధన ప్రకారంగా లాభం రావటం, వాళ్ళకి కీర్తి ప్రతిష్టలు వృద్ధి కావటం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా మనోల్లాసం, మనసు అంతా ఉల్లాసంగా ఉండేసి ధర్మసిద్ధి, మంచి మంచి పనులు చేస్తుంటే అందులో సిద్ధి వస్తుంది వీళ్ళకి. ఇవన్నీ షష్టమస్తే భవేత్ కుజో అని చెప్తూ ఉంటారు. అంతేకాకుండా వీళ్ళకి నైన్త్ హౌస్లో దృష్టి ఉండటం వల్ల కొంచెము దూర ప్రయాణాల్లో ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఫాదర్కి రిలేటెడ్ విషయాల్లో, హెల్త్ రిలేటెడ్ మ్యాటర్స్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఫస్ట్ హౌస్లో దృష్టి ఉండటం వల్ల కొంచెము ప్రయాణాలు చేసేటప్పుడు శరీర శారీరకంగా కొంచెం అలసటకు గురే అవకాశం ఎక్కువగా ఉంది. తర్వాత వీళ్ళకి రెండో ఇంట్లో శుక్రుడు ఉండటం వల్ల విశేషంగా యోగ్యతను ఇస్తూ ఉంటారు. రెండో ఇంట్లో శుక్రుడు ఉండటం వల్ల కుటుంబ సౌఖ్యం, ఆరోగ్యం, స్త్రీ సల్లాపం యశత్కరం, దేహ సౌఖ్యం, వస్త్రలాభం ద్వితీయ స్థానగే భృగు అని మనకు మహర్షులు సంస్కృతంలో చెప్పారు. దీని ప్రకారం కుటుంబ సౌఖ్యం, వీళ్ళ కుటుంబం అంతా చాలా సౌఖ్యంగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటారు. స్త్రీ సల్లాపం అంటే లేడీస్తో చక్కగా మాట్లాడి వీళ్ళకి కావాల్సిన విషయాన్ని కానివ్వండి, తర్వాత వాళ్ళ నుంచి ఏమన్నా సపోర్ట్ కానీ చక్కగా తీసుకోవచ్చు. అదే లేడీస్ అయితే పురుషుల ద్వారా వాళ్ళకి చక్కగా మాట్లాడి అంతకుముందు ఏమన్నా భేదాభిప్రాయాలు ఏమన్నా ఉంటే అవన్నీ తొలగిపోయి ఒక మంచి అండర్స్టాండింగ్తో ముందుకెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. యశత్కరం అంటే కీర్తి ప్రతిష్టలు ఎక్కువగా ఉంటాయి. దేహ సౌఖ్యం, శారీరకంగా చక్కగా ఉంటారు, బట్టలు అవన్నీ కొనుక్కుంటారు, చక్కగా ఉంటారని చెప్పేసి మనకు చూపిస్తుంది. ఎయిత్ హౌస్లో దృష్టి ఉండటం వల్ల మంచి ఫుడ్ కూడా తింటారు వీళ్ళు, చక్కగా అన్ని ప్లేజర్స్ టైంకి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఈ రాశిలో ఉన్న మూడు నక్షత్రాలు కనుక మనం చూసుకుంటే ధనిష్ట, శతభిషం, పూర్వాభద్ర మూడు నక్షత్రాలు ఉంటాయి. ఇందులో ధనిష్ట నక్షత్రం వాళ్ళకి చూసుకుంటే జయప్రదంగా ఉంటుంది, ధనలాభం ఉంటుంది, విశేష ధనలాభం కూడా కనిపిస్తూ ఉంటుంది. ఛాలెంజెస్ కనుక చూసుకుంటే వీళ్ళకి బంధనము, ధనహీనత చూపిస్తూ ఉంది. శతభిష నక్షత్రం వాళ్ళకి జయప్రదంగా ఉంటుంది, ధనలాభం ఉంటుంది, మృష్టానము ధనలాభము చూపిస్తుంది. వీళ్ళకి ధనహీనత, బంధనము అన్న ఒక రెండు నెగటివ్ ప్రతికూల పరిస్థితులు ఉన్నాయి. పూర్వాషాఢ భాద్ర నక్షత్రం వాళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది, జయప్రదంగా ఉంటుంది, ధనహీనత ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉంటారు, ధనలాభం ఉంటుంది, మృష్టాన్న భోజనం చక్కగా పార్టీలు, ఫంక్షన్స్ అన్నీ అటెండ్ అయ్యి హ్యాపీ ఎంజాయబుల్గా ఉండే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. దీనితో పాటు ధనిష్టా నక్షత్రం వాళ్ళకి స్త్రీ నాశనం, బుద్ధి నాశనం అని చెప్తారు. శతభిష నక్షత్రం వాళ్ళకి బుద్ధి నాశనం అంటే సరైన డెసిషన్ తీసుకోకుండా రాంగ్ డెసిషన్ తీసుకుని ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. సో వీళ్ళకి పరిహారాలు కనుక చూసుకుంటే వీళ్ళకి కుజుడు అన్ని గ్రహాలు చక్కగా ఉన్నాయి. ఎవరికైనా కనుక విశేషంగా ఏదైనా కనుక ప్రాబ్లం కనుక ఫేస్ చేసేస్తూ ఉంటే వాటికి తగిన విధంగా పరిహారాలు గురించి ఆలోచించుకుంటే ఒకళ్ళకి వీళ్ళకి ప్రతి పని జయప్రదంగా ఉంది. ఇన్ కేసు ఎవరైనా కనుక ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటే వీళ్ళకి మన్యు పాశుపత అభిషేకం అని ఉంటుంది, అది చేసుకుంటే చక్కగా ఉంటుంది. బంధించబడినట్లు ఉన్న సిచ్యువేషన్ నుంచి బయటపడడానికి వీళ్ళు విష్ణువు ఆలయాలను దర్శించుకొని మహాలక్ష్మి సమేత వెంకటేశ్వర స్వామి, లక్ష్మీ సమేత, లేకుంటే శ్రీరంగనాథ స్వామి, ఇలా విష్ణుకి సంబంధించిన ఆలయాలు ఎక్కడ దర్శనం చేసుకున్నా కానీ వీళ్ళకి చక్కగా బంధించబడినట్లున్న ప్రాబ్లమ్స్ నుంచి బయటపడతారు. వీళ్ళకి ధనహీనత కూడా ఎక్కువగా చూపిస్తూ ఉంది కాబట్టి ఇది కుజుని వల్ల ఉంది కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భుజంగాష్టకం, భుజంగ స్తోత్రం చదివినా కానీ వీళ్ళకి చాలా చక్కగా ఉన్నతంగా స్థితికి వెళ్తారు. ఇవి కాకుండా ధనహీనత వాళ్ళ యొక్క తీవ్రతను బట్టి కనకధార స్తోత్రాన్ని రెగ్యులర్గా చదువుకుంటుంటే చాలా బాగుంటారు. అయితే ఎవరికైతే పెద్ద పెద్ద వాళ్ళ సమస్య తీవ్రత ఎక్కువగా ఉండి బిజినెస్లో టర్న్ ఓవర్ రాకపోవటం ఇబ్బంది పడుతూ ఉంటారు, వీళ్ళు కుబేర పాశుపత అభిషేకం చేయించుకున్న, మహాలక్ష్మి విశేష పూజ చేయించుకున్నా కానీ ధన ప్రవాహం వీళ్ళకి చక్కగా వస్తుంది. సో ఇవి కాకుండా ఇంకా వేరే ఏమైనా సమస్యలు ఉంటే వాళ్ళ వ్యక్తిగతంగా కనుక సంప్రదించగలిగితే వాళ్ళకి తగు విధంగా మనకి సలహాలు పరిహారాలు ఇవ్వటం జరుగుతూ ఉంటుంది.